Hi friends, welcome back to my channel Riyo vlogs Bigg Boss reviews. నిన్న జరిగిన ఎపిసోడ్ మీరు చూసారా? చూస్తే మీకేమనిపించింది? నాకైతే భరణి గారు హీరో, తనుజ జీరో అనిపించింది. ఎందుకు అంటే వాళ్ళ ఆలోచనలు నాకు అలా అనిపించేలాగా చేసినాయి. This is my purely genuine opinion. ఎందుకు అంటే సుమన్ గారు అవుట్ ఆఫ్ the race అయిపోయారండి. అప్పుడు పాయింట్స్ నువ్వు హాఫ్ ఇవ్వచ్చు అన్నప్పుడు సుమన్ గారు భరణి గారు క్లోజ్ కదా, సుమన్ గారు ఖచ్చితంగా భరణి గారికి ఇచ్చేవాళ్ళు, నాకు కావాలి అని భరణి గారు అడిగినట్టయితే. కానీ భరణి గారు ఏమని చెప్పారు? ఏం చేసినా ఆలోచించి చెయ్యి అని చెప్పారు. చెప్పడం వల్లే కదా తను ఆలోచించి సంజనా గారికి పాయింట్స్ ఇవ్వడం వల్ల సంజనా గారు గేమ్లోకి వచ్చారు. ఫస్ట్ నుంచి కూడా తనూజ స్టార్టింగ్ టాప్లో ఎవరుంటే వాళ్ళనే తీసేద్దాం అని చెప్పి అందరికీ చెప్పి అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల సంజన గారు స్టార్టింగ్లో ఇమాన్యుల్ తీసేస్తాను అన్నప్పుడు ఇమాన్యుల్కి సంజన గారికి గొడవ అయింది. ఈ గొడవ ఎవరి వల్ల అయింది? తనూజ వల్ల. ఇన్నాళ్ళు ఇమాన్యుల్ నన్ను పట్టించుకోలేదు, నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పుకుంటా వచ్చింది. ఇప్పుడేమో భరణి గారు లాస్ట్లో నేను ఉన్నాను తనూజ, నన్ను తీకోకుండా ఉండు అని చెప్పి వెళ్ళి అడిగినప్పుడు తను ఏమని చెప్పింది? నాకు ఇమాన్యుల్ సపోర్ట్ చేశాడు, నాకు తనకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాను అని అంది. అంటే భరణి గారు ఇంతకుముందు చేసింది ఏంది? అది సపోర్ట్ కాదా? ఇమాన్యుల్ చేసిందే సపోర్టా? నీకేమనిపిస్తే అది చెప్పేయడం వల్లే నీ మెంటాలిటీ ఏంటో అర్థం అవుతుంది. ఇంతకు ముందు అంతా ఒకలాగా బిహేవ్ చేసింది, ఇది లాస్ట్ వీక్ అని చెప్పి ఇప్పుడు ఇంకొకలాగా బిహేవ్ చేస్తుంది. అలా నాకు అనిపించింది. మీకు అలాగే అనిపించిందా? అనిపించినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thanks for watching our video. Please అండి, ఒక లైక్ చేయండి. Take care, bye.